అందరికీ నమస్కారం, శుభోదయం. ఈరోజు ప్రధాన దినపత్రికలోని వార్తలను కానీ విశ్లేషించినట్లయితే, ముందుగా సాక్షి దినపత్రిక తీసుకున్నట్లయితే, కట్టలు తెగిన ప్రజాగ్రహం, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణపై రాష్ట్ర వ్యాప్తంగా నిరసన, నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాల్లో వైఎస్ఆర్సీపీ నిరసన ర్యాలీలు, స్వచ్ఛందంగా వేలాదిగా కదలి వచ్చిన విద్యార్థులు, తల్లిదండ్రులు, మేధావులు, ప్రజా సంఘాల నేతలు. ఇది ప్రధాన హెడ్డింగ్. మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ చేయలేదు స్వామి అని చెబుతుంటే ఒకవైపు అదే ఒక పాయింట్ పట్టుకొని ఇంకేం దొరకలేదు వాళ్ళకి ప్రైవేటీకరణ చెప్పి ప్రజలను రెచ్చగొట్టడం, అసలు విద్యార్థులకి ఏ విధంగా నష్టము అనేది చెప్పట్లా. ఏ కాలేజీలోనైనా కన్వీనర్ కోటా ఉంటుంది, ఏదో ప్రైవేట్ కాలేజీలో అయితే వాళ్ళకి మేనేజ్మెంట్ కోటా కొన్ని సీట్లు ఉంటాయి. ప్రభుత్వ కాలేజీలో సీట్లు ఎలా వస్తాయో ప్రైవేట్ కాలేజీలో కూడా అలానే ఫ్రీ సీట్లు వస్తున్నాయి. ఈ పీపీపీ విధానంలో ఈ కాలేజీలు నిర్మించేటట్టు ప్రభుత్వం ఒక విధానమైన నిర్ణయం తీసుకున్నది. ప్రైవేట్ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అంటే ఆ కాలేజీలన్నీ ఒక ప్రైవేటు కంపెనీ వాళ్ళు, ఆర్గనైజేషన్ వాళ్ళు నిర్మించి కొన్ని రోజుల పాటు నిర్వహించి ప్రభుత్వానికి అప్పచెప్తారు. దానికి కావాల్సిన పెట్టుబడి అంతా ప్రభుత్వానికి మిగులుతుంది. యాజ్ it is మిగిలిన ప్రభుత్వ మెడికల్ కాలేజీ విధానాలే ఉంటాయి. ఏదో సంఖ్య ఉందని చెప్పి పదిహేడు కాలేజీలు అని చెప్పి మీరు ఆర్భాటంగా మెడికల్ కాలేజీలు ప్రకటించి అవి కట్టకుండా వదిలేసి ఇప్పుడు నేను పదిహేడు కాలేజీలు ఇచ్చాను అని దాన్ని గగ్గోలు పెడుతూ ఉంటే అది ఎలా సమంజసం? ఒక బాధ్యతగలమైన ముఖ్యమంత్రిగా ఉండి ఆ విధంగా చేయటం అనేది కరెక్ట్ కాదు. సరే, మీరు నిరసనలు చేసుకుంటే చేసుకోండి, అది మీరు ప్రతిపక్ష పార్టీగా మీ హక్కు, చేయొచ్చు. కానీ దీన్ని అదే మీరు కంటిన్యూస్గా దాన్నే పట్టుకొని వేలాడటం అనేది కూడా కరెక్ట్ కాదు. ఇది ప్రజా విజయం. నియోజకవర్గాల్లో నిరసన ర్యాలీలకి విశేష స్పందన. వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు మాజీ సీఎం వైఎస్ జగన్. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ప్రజల చారిత్రాత్మక ఉద్యమం విద్యా వైద్య వ్యవస్థలను కాపాడుకోవాలన్న వాళ్ళ సంకల్పానికి నిదర్శనం. ప్రజలు తమ ఆగ్రహాన్ని, ఆవేదనను స్పష్టంగా వ్యక్తపరిచారు. స్వలాభం కోసం కాకుండా సమాజ భవిష్యత్తు కోసం నిలబడ్డారు. అడ్డంకులు ఎదురైనా ఎక్కడా ఒక అడుగు కూడా వెనక్కి వేయలేదు. ఇది జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన విధానం. అంటే సరే, వాళ్ళ ఇది ప్రజలు స్వచ్ఛందంగా పాల్గొన్నారా లేదా ఓన్లీ వైసీపీ కార్యకర్తలు పాల్గొన్నారా, ఇది ఎంత మాత్రం ఈ సమ్మె అనేది నిరసన జరిగిందనేది అందరికీ తెలుసు. దాని గురించి ఎక్కువగా చెప్పవలసిన అవసరం కూడా లేదు.
జగన్ ప్రభుత్వం కట్టిన ఇళ్లకు బాబు కలరింగ్, పేదలందరికీ స్థలాలు ఇచ్చి ఇల్లు కట్టిస్తామని మేనిఫెస్టోలో హామీ. ఆ ఈ ఇంటికే బుధవారం గృహప్రవేశం చేసి ఆ క్రెడిట్ను చంద్రబాబు తన ఖాతాలో వేసుకున్నారు. ముంతాజ్ బేగంకు రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో వైఎస్ జగన్ ప్రభుత్వం మంజూరు చేసిన ఇంటికి సంబంధించిన ఆధారం. పదిహేడు నెలల్లో గజం స్థలం ఒక ఇల్లు మంజూరు చేయని చంద్రబాబు. నాడు నవరత్నాలు పేదలందరికీ ఇల్లు పథకం కింద ముప్పై ఒకటి పాయింట్ పంతొమ్మిది లక్షల పేదింటి మహిళలకు ఉచితంగా ఇళ్ల స్థలాలు ఇచ్చిన వైఎస్ జగన్. వాటిలో పంతొమ్మిది లక్షలకు పైగా ఇళ్ల నిర్మాణం మొదలు. వీటికి రెండు పాయింట్ అరవై లక్షల టిడ్కో ఇల్లు అదనం. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం దిగిపోయే నాటికి తొమ్మిది లక్షల పైగా ఇళ్ల నిర్మాణం పూర్తి. దాదాపు నిర్మాణం పూర్తయిన దశలో మరి రెండు లక్షలకు పైగా ఇల్లు మిగిలిన వివిధ దశల్లో. మీరు ఇల్లు కట్టి లేదు స్థలాలు ఇవ్వలేదనేది ఎవరు ఇక్కడ చెప్పలా. జగన్ ప్రభుత్వం కట్టిన ఇళ్ళకు బాబు కలరింగ్. ఇప్పుడు ప్రభుత్వం ఏదైనా కట్టినా అది ప్రభుత్వ విధాన నిర్ణయం ప్రకారమే తీసుకోవాలి. ముందు మీరు రాసిన హెడ్డింగ్కి సమాధానం ఏంటంటే, ఒక ముఖ్యమంత్రిగా ప్రజల యొక్క ప్రతినిధిగా మీరు ఇల్లు స్థలాలు ఇచ్చి ఉండొచ్చు, కట్టించి ఉండొచ్చు. దాన్ని అవి పూర్తయినప్పుడు తర్వాత వచ్చే ప్రభుత్వం ప్రజలకు ఇవ్వాల్సిన బాధ్యత తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వం పైన ఉంది. ఒక అనుభవజ్ఞుడైన ముఖ్యమంత్రిగా, బాధ్యత గల ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఆ పని చేశాడు. కానీ మీరేం చేశారు? గత ఐదు సంవత్సరాల్లో ముఖ్యమంత్రిగా ఉండి అంతకుముందు ఐదు సంవత్సరాల్లో అప్పటి తెలుగుదేశం ప్రభుత్వం కట్టించినటువంటి ఇల్లు, టిడ్కో ఇల్లు అన్నీ కంప్లీట్ అయ్యి కొన్ని శంకుస్థాపనలు జరిగినా కూడా మీరు అది ప్రజలకు అప్పచెప్పలేదు. ఐదు సంవత్సరాల పాటు ప్రజలకు మీరు నరకం చూపించారు. వాళ్ళు బాడుగిళ్లలోనే ఐదు సంవత్సరాలు ఉండేటట్టు చేశారంటే మీరు ప్రజలకు అన్యాయం చేశారా, మేలు చేశారా? రెండు వేల పంతొమ్మిది నాటికి కొంతమందికి టిడ్కో ఇల్లులో పేదలకి అలాట్ చేసింది అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం. కానీ తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వం ఆ ఇల్లు వాళ్ళకు స్వాధీనపరచకుండా, వాళ్ళకి తాళాలు ఇవ్వకుండా ఐదు సంవత్సరాల పాటు వాళ్ళు బాడుగిళ్లలో మగ్గేటట్లే చేశారు. అంటే యావరేజ్న నెలకు ఒక రెండు వేలు తీసుకున్నా కూడా పన్నెండు రోజులు ఇరవై నాలుగు వేలు, ఐదు సంవత్సరాల పాటు ఐదు రోజుల లక్ష ఇరవై వేలు మీరు వాళ్ళకి నష్టపరిచారు పేదలకి. పేదలకు మీరు ఒక్కొక్క ఇంటికి లక్ష ఇరవై వేల రూపాయలు నష్టం చేశారు. అది మీరు గ్రహించుకోవాలి. ఇప్పుడు ఇక్కడ మీరు స్థలాలు ఇచ్చింది, ఇల్లు కట్టింది, ఇల్లు ఎంత మాత్రం కట్టింది, ఎంత స్టాండర్డ్లో కట్టారు, ఆ ఇళ్ళ చాటున జరిగిన గందరగోళం ఏంటి, స్థలాలు ఇవ్వటం, స్థలాలు చదును చేయటం, వాటి మధ్యలో జరిగినటువంటి స్కాములు ఏంటి, అవన్నీ ప్రజలందరికీ తెలుసు, అర్థమైనవి. వాటి మీద కొంత విచారణ కూడా జరుగుతుంది. సరే, మీరు ఇచ్చిన వాటిలో కొన్ని కంప్లీట్ అయి ఉండొచ్చు. కంప్లీట్ అయిన పేదలకు అప్పచెప్పాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. మీరు ఏం చేశారు? టిడ్కో ఇళ్ళకి అన్నిటికీ వైసీపీ రంగులు వేసుకున్నారు, కొన్ని వేల కోట్లు ఖర్చు పెట్టి. కానీ ఇప్పుడు ప్రభుత్వం స్టాండర్డ్ గోపీ కలర్ అనేది వేసింది. అది ఎప్పుడు కూడా ప్రభుత్వ కార్యాలయాలు కానీ అన్నిటికీ కానీ అది స్టాండర్డ్గా వేస్తూ ఉంటారు.
కానీ ఇక్కడ ఎవరిది కరెక్టు? చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వంలో కట్టిన ఇల్లుని మీరు పేదవాళ్ళకి అప్పచెప్పలా. కానీ ఈ నిన్న మూడు లక్షల ఇల్లు ప్రభుత్వం పేదలకు అప్పచెప్పింది. వాటిలో అప్పుడు టీడీపీ ప్రభుత్వంలో కట్టిన ఇల్లు ఉన్నాయి, మీరు కట్టి మీ హయాంలో కట్టిన ఇల్లు కూడా ఉండొచ్చు, ఉన్నాయి కూడా. ఎవరు అన్నా కట్టిన ఏ మీ సొమ్ము కాదు కదా, మీ చేతిలో సొమ్ము కాదు కదా, మీరు కనీసం ఒక రూపాయి కూడా మీ చేతిలో నుంచి ఇవ్వలేదు కదా. ప్రభుత్వ సొమ్ము అది, ప్రభుత్వ సొమ్ముగానే చూడాలి. అది చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డి అనేది అక్కడ సమస్య కాదు. ప్రభుత్వ సొమ్ముతో కట్టినటువంటి ఇళ్ళని ముఖ్యమంత్రి హోదాలో చంద్రబాబు నాయుడు ప్రజలకు అప్పచెప్పారు. అది పద్నాలుగు నుంచి పంతొమ్మిది కట్టిన ఇల్లు ఉండొచ్చు, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు కట్టిన మధ్య ఇల్లు కట్టిన ఇల్లు ఉండొచ్చు. ఎప్పుడు కట్టారనేది అప్రస్తుతం. కట్టిన ఇల్లు పేద ప్రజలకు అందజేశారు, అదే ఇక్కడ మన ముఖ్యం. క్రెడిట్ మీకు తీసుకోవద్దని ఎవరు అంటారు. అందుకనే లోకేష్ బాబు చెప్పారు కదా, పరిశ్రమలు మీరు కూడా పరిచయాలు ఉన్నాయి కాబట్టి పోయి పరిశ్రమలు తీసుకురండి, దాని క్రెడిట్ అంతా మీకే ఇస్తామని. ఆ క్రెడిట్ అనేది ఒకరు ఇస్తే రాదు, ఎవరికి వాళ్ళే వాళ్ళు చేసే పనులు బట్టి, వాళ్ళ ప్రవర్తన బట్టి, వాళ్ళ వ్యవహారాన్ని బట్టి క్రెడిట్ అనేది ప్రజలే ఇస్తారు. మీరు తెచ్చుకుంటేనో ఎవరు ఎవరైనా ఇస్తేనో ఆ క్రెడిట్ అనేది రాదు, అది తెలుసుకోవాలి. ముమ్మాటికి ఉగ్ర దాడే, ఢిల్లీ పేలు పేలుడు ఘటనను తీవ్రంగా ఖండించిన కేంద్ర మంత్రివర్గం. బయటపడిన భారీ కుతంత్రం, ఢిల్లీలో డిసెంబర్ ఆరున వరుస పేలుళ్లు జరిపేందుకు కుట్ర. ఇది భారీ కుట్రగానే కేంద్ర ప్రభుత్వం ఈ విచారణ సంస్థలు తేల్చాయి. డిసెంబర్ ఆరో తేదీ భారీగా అన్ని వరుస పేలుళ్ళు జరపాలని ఒక ఎస్టిమేషన్కి వచ్చారు. దానికంటే ముందుగా ఫరీదాబాద్లో రెండు వేల తొమ్మిది వందల కేజీ కేజీలు పేలుడు పదార్థాలు కనుక్కోవడం జరిగింది. దానికి భయంతో నేను కూడా దొరికిపోతానన్న ఉద్దేశంతో అతనికి అతను పేల్చుకోవటం ఆత్మాహుతి దాడి లెక్కన దీన్ని చూడవచ్చు. దీని మీద తీవ్రమైన చర్యలు తీసుకుంటామని కేంద్ర ప్రభుత్వం కూడా ప్రకటించింది. ప్రైవేట్ అంటే పిచ్చి ప్రేమ. కేంద్ర సంస్థలకు ఎకరా నాలుగు పాయింట్ ఒక కోట్లు, ప్రైవేటు సంస్థలకు ఎకరం యాభై లక్షలు. రాజధానిలో భూ కేటాయింపులో చంద్రబాబు సర్కారు తీరేది. ఇది అంటే నిజమే. కేంద్ర సంస్థలకు రాజధాని ప్రాంతంలో స్థలం కేటాయించారు. రాజధాని ప్రాంతంలో రేట్ ఎంత? నాలుగు దాదాపు కోట్లలో ఉంది. అందుకని ఎక్కువ రేటుకి నాలుగు పాయింట్ ఒక కోట్లు కేటాయించారు. కేంద్ర ప్రభుత్వం అనేది ప్రభుత్వం బాధ్యత నిర్వహించడము. ప్రైవేట్ వాళ్ళు అంటే వాళ్ళు సొంత జేబులో పెట్టుబడి పెట్టాలి కాబట్టి వాళ్ళకి ఆచితూచి రేట్లు ఇవ్వాలి. అందులో ఇక్కడ ప్రైవేటు సంస్థలకు కేటాయించిన స్థలాలు అనేది ఎక్కడో రూరల్ ఏరియాలో, అంటే ఇండస్ట్రియల్ ఏరియాలో కేటాయించింది. ఇండస్ట్రియల్ ఏరియాలో ప్రభుత్వ భూములు సేకరించడము, పార్క్ ఏర్పాటు చేయడం అవి సేకరించింది. వాటిని యాభై లక్షలకి ఇచ్చింది. ఇక్కడ రెండుకి తేడా చూడండి. కానీ ఇక్కడ అన్నీ కలిపి రాశారు, ప్రైవేట్ అంటే పిచ్చి ప్రేమ అని. అమరావతి రాజధాని ప్రాంతంలో ప్రభుత్వానికి ఇచ్చిన, కేంద్ర ప్రభుత్వానికి ఇచ్చిన స్థలం అనేది నాలుగు కోట్లు అయితే, ఎక్కడో దూర ప్రాంతాల్లో ఇచ్చింది ప్రైవేటు ఇండస్ట్రీ పెట్టడానికి ఇచ్చిన స్థలం యాభై లక్షలు. దానికి దీనికి పొంతనేంటి? ప్రజలు ఇవన్నీ కూడా అర్థం చేసుకోవాలి దయచేసి. సాక్షి ఎడిటర్ ధనుంజయ రెడ్డికి మళ్ళీ ప్రివిలేజ్ కమిటీ నోటీసులు. ఇరవై ఒకటవ తేదీన అసెంబ్లీ కమిటీ హాల్లో హాజరు కావాలని సమాచారం. అవును, ఇస్తారు. మీరు ఏదంటే అంటే పిచ్చి రాతలు రాసి ఎట్లంటే అట్లా రాస్తుంటే కమిటీ అసెంబ్లీ గురించి శాసనసభల గురించి ఎట్లంటే రాస్తుంటే ఎందుకు ఎవరు విచారణ నోటీసులు ఇస్తారు. మీరు మీరు పెట్టిన పేపర్లని, మీడియాని మీరు పెట్టిన హరాస్మెంట్తో పోల్చుకుంటే చాలా తక్కువ ఇది. భక్తుల మనోభావాలు దెబ్బతీయొద్దు, టీటీడీ మాజీ ఈవో ధర్మారెడ్డి. కొన్ని మీడియా సంస్థలు పనిగట్టుకుని అవాస్తవాలు ప్రచారం చేస్తున్నాయి. అన్ని ప్రశ్నలకు సవివరంగా సమాధానాలు చెప్తా. గతంలో టీటీడీలో పనిచేసిన అధికారులందరినీ విచారించడంలో భాగంగానే నన్ను పిలిచారు. కానీ అసలు వాస్తవం చెప్పాడు, రాయలేదు దీంట్లో. అతను ఏదో లొంగిపోతాను, నేను మొత్తం చెప్తాను, అప్రూవర్గా మారతాను అని చెప్పినట్టు నా పై అధికారి ఒత్తిడి వల్ల, పెద్దల ఒత్తిడి వల్ల నేను ఈ పని చేసినానని నిజాలు చెప్పేశాడు. కానీ అది ఇక్కడ ఈ పేపర్లో రాయాల. ఇక్కడ ఏం చేశారు, భక్తులు మనోభావాలు దెబ్బతీయొద్దు. అలా దెబ్బతీయనప్పుడు ఈ పనులన్నీ చేయటం ఎందుకు? అసలు నెయ్యి లేకుండా కల్తీతో మొత్తం వేరే పదార్థాలతో తయారు చేసిన నెయ్యిని వాడటం ఏంది? అది దుర్మార్గమైన చర్య కదా. ఇది ఈరోజు ప్రధాన దినపత్రిక అయిన సాక్షిలో ముఖ్యమైన అంశాలు. నమస్కారం, ధన్యవాదాలు.